సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ 37వ వార్డులో బీఆర్ఎస్ యువ నాయకులు జలంధర్ మరియు విద్యుత్ శాఖ S.E మాధవరెడ్డి ఆధ్వర్యంలో విద్యుత్ సమస్యలను తెలుసుకోవడానికి విద్యుత్ వినియోగదారులతో ఇంట్రక్షన్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ డి సురేందర్ రెడ్డి, ADE లక్ష్మణ్, ఏఈలు సంతోష్ పవార్, రాజేశ్వర్ మరియు కాలనీవాసులు మల్లేష్, శివరాములు, జాహేద్, అతీక్, శ్రీకాంత్, గణేష్, పాండు, వెంకటేష్, స్వామిలతో పాటు విద్యుత్ శాఖ సిబ్బంది మరియు కాలనీవాసులు పాల్గొన్నారు.
పిల్లలకు డేంజర్ కాకుండా బెనిఫిట్ అవ్వాలి, స్కూల్ వాళ్ళు వేయించుకోవాలి సార్. ఒక పోల్ వేస్తే మధ్యలో టైట్ అయితే ఆటోమేటిక్ స్పెయిన్ ఎక్కువ ఉంది అన్నట్టు, హై టెన్షన్ వైర్. సార్, మేము కూడా ఉంటాం సార్, అట్లా ఏం లేదు. కాలనీ
కింద పడతాయి.
అంటే ట్రిప్ అయిపోతుంది, వర్షం జరగ ట్రిప్ అవుతుంది. ట్రిప్ అయ్యి ట్రాన్స్ఫార్మర్ కూడా బస్ట్ అయ్యే సూచనలు ఉన్నాయి దాంట్లో.
పైపులు ప్లాస్టిక్ పైపులు అంటే పైపులు వేస్తే
పెద్ద సార్, చాలా పెద్దది. స్పెయిన్ పెద్దగా ఉంది చాలా.
పెద్ద అంటే
కావాలి. అప్పుడు కానీ ప్రాబ్లమ్స్ అన్నీ సబ్ స్టేషన్ కావాలి. అప్పుడు ఎప్పుడో చేసిన సబ్ స్టేషన్ తర్వాత చాలా కనెక్షన్ తీసుకుంది కదా సార్. ఇంకొక సబ్ స్టేషన్ ఎమ్మెల్యేను ఎంపీ లెవెల్లో అయితే ఆ ప్రాబ్లమ్స్
కూడా అయింది. అంటే
నంది సైడ్ ఆ రూట్ల దగ్గర కూడా ప్రపోజల్ ఉంది.
సార్, స్మాల్ అడ్వైజ్ ఉంటాయి కదండి, అక్కడ fuse off call office number each transformer దగ్గర మీరు ఏమైనా అరేంజ్ చేయగలిస్తే అది సమ్వాట్ ఇమీడియట్ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఏమైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
అప్రిషియేటివ్ అప్రూవల్ ఎప్పుడో వచ్చింది. మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము, నేను వెళ్ళాను, ల్యాండ్ ఇస్తామని చెప్పారు. ఇస్తారు ఇమీడియట్గా ఈ సంవత్సరం లోపల ఉండదు. అది ఖచ్చితంగా మీకు చెప్పడం. రాజంపేట ఒకటి, రాజంపేట.
ఫ్యూచర్లో కూడా సంగారెడ్డికి ప్రాబ్లం ఉన్నది సార్. ఇప్పుడు ఆ లైన్స్ అవుతున్నాయి కదా, 4 లైన్స్ అవుతున్నాయి కదా, సిటీ వాళ్ళందరూ సంగారెడ్డికి వాళ్ళంతా అక్కడ ఉండే పరిస్థితి లేదు, ఇక్కడికి రావచ్చు అని
డెవలప్ అయిపోయింది.
అయింది, ఇంకో గ్రోత్ సంగారెడ్డికే గ్రోత్ ఉంది.
జహీరాబాద్ వరకు వెళ్ళిపోయారు, బేదర్ వరకు వెళ్ళిపోయారు. మీకు ఇప్పుడు సంగారెడ్డి సాసిపేట దాటి వెళ్తుంటే వెహికల్స్ సండే సాటర్డే వీకెండ్స్ ఆ అన్ని 4 వీలర్స్ అన్ని కార్లు అన్నీ మొత్తం వెళ్ళేటన్నీ బేదర్ వరకు వెళ్ళిపోతాయి, ఇటు నారాయణగఢ వరకు. అసలు ఒకప్పుడు నారాయణగఢ కంప్లీట్ ఏముంది అంత.
చాలా చాలా thanks sir.
సంబంధించిన రెండు ఫిక్స్డ్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఫిక్స్డ్ నెంబర్స్ అవన్నీ అది అతికిచ్చినట్టు చూడండి.
అట్లా
ఆ నెంబర్స్ ఫోన్ చేస్తారు వాళ్ళు.
అంతా రీచ్ అయ్యేది.
ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు కన్సర్న్ లైన్ మ్యాన్ ఫోన్ చేస్తారు,
జర ఆ నంబర్లో ఆ రెండు ఇద్దరు అందరూ
లైన్ మ్యాన్ ఫోన్ చేస్తారు.
ఏది అనేది. ఓకే, ఇప్పుడు ప్రతి లైన్ మ్యాన్కి ఏ లైన్ మ్యాన్ ఉంటాడు, వాళ్ళు అందరు చేయాలంటే వాళ్ళకి కూడా విసుగు వస్తుంది.
ఎవరు తెలియదు కదా.
ఫిక్స్డ్ నెంబర్స్ ఉంటే బాగుంటుంది.
నేను చేసిన నేను మారిపోయానండి, వేరే ఆయన నెంబర్ ఇస్తాను తీసుకోండి అని చెప్పేసి అట్లా ఇస్తారు.
ఆ నెంబర్కే చేయండి. ఓపిక ఉన్న వాళ్ళు ఇస్తారు అట్లా, ఓపిక లేని వాళ్ళు నేను లేని పో
అట్లా కూడా సమాధానం వస్తుందా?
సార్ వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొందరు ఏమన్నా
చే అని అంటే అంటే విసుక్కుంటుండ్రా మా వాళ్ళు ఎవరైనా విసుక్కుంటుండ్రా?
వీళ్ళు తీసుకుంటారు అంటలేదు సార్, ఎగ్జాంపుల్ వీళ్ళు తీసుకుంటారు అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వీళ్ళు అంటలేదు
ఉండొచ్చు, ఎక్కడో ఒకరు ఉండొచ్చు అని.
తీసుకుంటారు కూడా సార్. ఏమన్నా మంచి ఆ మాట చెప్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఒకవేళ అట్లాంటి వాళ్ళు ఉంటారు, అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. అట్లా ఇప్పుడు నేను డ్యూటీలో లేను సార్, నా డ్యూటీ అయిపోయింది, అయినా కూడా నాకు ఫోన్ చేస్తున్నావు అంటే నా డ్యూటీ లేదా, డ్యూటీ ఉన్న వాళ్ళకి చేసుకో అన్నప్పుడు బాగా అనిపించదు కదా, వాళ్ళకు కూడా డిస్టర్బ్ అవుతుంది కదా.
వీళ్ళందరూ ఇప్పుడు కన్సర్న్ లైన్ మీద ఎక్కడమే ఈయన పర్ఫెక్ట్గా మొత్తం ఇతను ఆర్టిషియన్ బ్రహ్మాండంగా పనిచేస్తారని సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. వీళ్ళందరూ సర్టిఫికేట్ ఇచ్చిండ్రు.
ఇప్పుడు మీరు మంచిగా చూడాలి మీరు ఇట్లా.
లేలే పాండు, మీరు ఒక్కరే బాబా మీరు చెప్తున్నారు. ఇప్పుడు ఆయన పాండుకి ఫోన్ చేస్తే నేను ఎత్తుతా, ఆయన నంబర్ కూడా తీసుకొని కొద్దిగా ఎత్తుటట్టు మీరు మిస్డ్ కాల్ చూసుకొని కూడా ఎవరు ఏందని కొద్దిగా ఫోన్ చేయండి, ఫోన్ చేయండి.
మా పాండకు ఎప్పుడు చేసినా లిఫ్ట్ చేయాలి.
వాడు సార్ లేపలేరా?
మీరు ఎంగేజ్ వచ్చినా కూడా మిస్డ్ కాల్ చూసుకొని కూడా ఎవరు మీరు, నమస్తే నేను లోకల్ ఏరియా లైన్ మ్యాన్ అని చెప్పి మాట్లాడండి.
లేపలేరా? ఆయన లేపలేరా? ఇప్పుడు అందరూ కూడా మంచి
జర ఈ స్ట్రీట్ లైట్స్ కూడా మధ్య మధ్యలో గ్యాప్ రాకుండా చూడండి, దొంగతనాలు అవుతున్నాయంట.
అది మున్సిపల్ వాళ్ళు, మున్సిపాలిటీ.
అది ఎలా అంటే ఒక కాల్ చేస్తే వెంబడే వచ్చేస్తారు, వచ్చి అది సాల్వ్ చేసి పోతారు.
నేను జాయిన్ అయిన కొత్తలోనే వచ్చిండు, ఒక 5-6 మంది తీసుకొని వచ్చిండు చాంబర్ దగ్గరికి.
అచ్చా వచ్చినా అవు అవు మంచిగా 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 చేస్తున్నారు పని, అన్ని పనులు మంచిగా చేస్తున్నారు మంచిగా.
ఏం ప్రాబ్లం లేదు నేను ఉన్నానని చెప్పి నేను. సురేందర్ రెడ్డి తీసుకొస్తాడు, అలా ఇచ్చే రాసిన దాంట్లో సగం అనేది తీసుకొస్తాడు. ఒక డేట్ ఫిక్స్ చేయండి. 38 కన్జ్యూమర్స్ మా కౌన్సిలర్స్ మొత్తం ఒక గ్రూప్ తయారు చేద్దాం. ఆ గ్రూప్లో నేను ఉంటాను.
చాలా బాగుంటుంది. ఇప్పటిదాకా అట్లా ఎవరు చేయలేరు, పెట్టలేరు కూడా. మీరు అన్నట్టు
చూద్దామండి. ఒక తేడా వస్తుంది కొద్దిగా మీటింగ్
ఇవి కూడా కమ్యూనికేషన్స్ ఇలా వస్తుంది అంటే ఒక హైరార్చికల్ స్టేజ్లో వీళ్ళు కూడా కమ్యూనికేషన్ ఇచ్చేస్తారు.
కాకపోతే ఒక 4-5 డైరీలు ఎక్కువ తెచ్చుకోవాలి. సమస్యలు రాసి 4-5 డైరీలు, 2 డైరీలు ఎక్కువ తెచ్చుకోవాలి. ఏం చెప్తుంది సార్ సమస్యలు రాసుకోనికి సార్ మొత్తం.
అది ఎక్కడెక్కడ అది కింద వాళ్ళు వైర్స్ కట్ చేసి పడి ఉంటున్నాయి.
చాలా ఎవరు తెలవాలి.
అది స్టార్ కేబుల్స్.
ఆ కేబుల్స్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, మీరు ఎక్కడైనా కట్ చేస్తే కింద.
అది మొన్న మా సిఎండి గారు ఒకసారి ఆ కేబుల్స్ వాళ్ళని పిలిపిస్తాం ఆఫీస్కి, పిలిపించిన
సార్ సార్ అంటే.
ఇద్దరు హెల్ప్ చేస్తే ఏంది?
దీని గురించి ఇంటర్నెట్ వాళ్ళని ఒకసారి పిలిపియండి, ఏమి ఆఫీస్ పిలిపియండి, మాట్లాడదాం.
కింద కనబడకుండా ఉంటే చాలు.
Madhavareddy, superintending engineer operation, Sangareddy circle. 37 వార్డులు సంగారెడ్డి సర్కిల్లో ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి కన్జ్యూమర్స్ని పోగు చేసి వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు ఇక్కడ 2 ట్రాన్స్ఫార్మర్స్ కొద్దిగా ఓవర్లోడ్ అయినాయి అని చెప్పడం జరిగింది. ఆ రెండుకి సంబంధించి లోడ్ తగ్గేయడానికి ఆల్రెడీ ఒక ఎస్టిమేట్ శాంక్షన్ అయింది. ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టడం 15 రోజుల్లో ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఇంకెక్కడో మీ ఏరియా ఇక్కడ కన్వర్షన్ సైనిక్ నగర్లో కూడా సింగిల్ ఫేజ్ టు త్రీ phase అక్కడ లో వోల్టేజ్ ప్రాబ్లం ఉన్నది చెప్పడం జరిగింది. అక్కడ కూడా ఎస్టిమేట్ వీరభద్ర నగర్ అక్కడ కూడా ఎస్టిమేట్ శాంక్షన్ అయింది. అక్కడ కూడా కన్వర్షన్ చేయడం జరుగుతుంది ఒక 1 వీక్ లోపల. ఒక దగ్గర ఇంటర్మీడియట్ పోల్ లూజ్ లైన్స్ ఉన్నాయి, వైర్ కిందికి వచ్చిందని అన్నారు. అది కూడా వీరభద్ర నగరే. రేపే మొత్తం రేపు సాయంత్రం వరకు అది కంప్లీట్ అవుతుంది. ఇంకా విషయాలని
కొత్త
కొత్త ట్రాన్స్ఫార్మర్ ఆల్రెడీ వాళ్ళు మన పిట్టు తీశారు. అది 15 రోజులలో అది కంప్లీట్ కావడం జరుగుతుంది. అందరినీ నేను అడిగిన తర్వాత మా స్టాఫ్ కూడా రెస్పాన్స్ ఎట్లా ఉందని అంటే, మా ఏఈ కార్డుకి వెళ్ళి ఈడీ కార్డుకి వెళ్ళి డిఈ తర్వాత లైన్ మెన్ ఆర్టిషియన్ కూడా మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు ఎలక్ట్రిసిటీ వాళ్ళని చెప్పడం జరిగింది. నేను కూడా మా వాళ్ళ కింద వాళ్ళకి చెప్పాను, మన డిపార్ట్మెంట్ ఇమేజ్ కాపాడాలి, కన్జ్యూమర్ దృష్టిలో మంచి పేరు సంపాదించుకోవాలని అంటే మనం ప్రతి కాల్కి ఆన్సర్ ఇవ్వాలి, మిస్డ్ కాల్ చూసుకొని కూడా కన్జ్యూమర్కి ఫోన్ చేస్తే బాగుంటుంది అని నేను చెప్పడం జరిగింది. Okay, thank you.
నమస్కారం. ఈరోజు మా 37వ వార్డులో సంగారెడ్డి పర్యటనలో భాగంగా మన ఎస్సీ గారు, ఈ గారు, ఏ గారు, అలాగే ఎప్పుడు స్టాఫ్ ఏ రాత్రి ఫోన్ చేసినా అందుబాటులో ఉన్న ఏ గారు, అలాగే వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి ఇక్కడికి సంబంధించినటువంటి పెద్ద మనుషులతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అలాగే తెలుసుకోవడమే కాకుండా డైరీలు నోట్ చేసుకొని 15 డేస్లో మరి 15 డేస్లో సాల్వ్ చేస్తాను కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. అలా సార్ గారు చెప్పడం చాలా ఆనందంగా అనిపించింది. మా సమస్యలు తెలుసుకొని స్వయంగా డిస్ట్రిక్ట్ ఎస్సీ గారు వచ్చి మా సమస్యలు తెలుసుకున్నందుకు చాలా thank you so much sir. అలాగే ఈ 37వ వార్డు ప్రజలందరి తరఫున మరొకసారి సార్కి thanks చెప్తున్నాను sir. Thank you so much.